బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు వాళ్ళు అంటే దాన్ని బట్టే ఉంటది మనం ఏదైతే చేసేటప్పుడు ఏదైనా ఇంట్లో పని చేసుకునేటప్పుడు ఇది అని మాట్లాడుకుంటే వాళ్ళు అగ్రిమెంట్ తోటే ముందుకెళ్తారు అగ్రిమెంట్ ఎట్లా ఉంటది అనేది వాళ్ళ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ బట్టి ఉంటది కానీ ఖచ్చితంగా ఇంత సబ్సిడీ అనేది వీళ్ళ ఇంత ప్రిఫరెన్స్ అనేది ముఖ్యంగా మేడం చాలా రోజులుగా పెండింగ్ ఉంది వాళ్ళ పేర్లు ఇవ్వరు అది కంప్లీట్ చేయలేదు అది ఇప్పుడు చైర్మన్ కూడా కాదు మెంబర్లు ఇద్దరు మెంబర్లు ఇద్దరిని ఎవరినో ఒకరిని వేసాము వాళ్ళు కూడా పెద్ద మాకు మా వాళ్ళు నా ఒళ్ళు అనేది కూడా ఏం లేదు మాకు పైనుంచి ఒకరిద్దరు అడిగిన వాళ్ళ పేర్లే మేమిక్కడ మేము ఇక్కడ మేము కావలసుకొని మా వెంట తిరిగే వాళ్ళు అనేది వేయలేదు ఇంకా ఆ మాత్రం ఒక గుడిలో కూడా నాకు ఒక ఇద్దరి ధర్మకర్తలను కూడా సొంతంగా వేసుకునేటువంటి అధికారం లేదు అని చెప్పడం చాలా బాధ ఎవరి లిమిట్స్ లో వాళ్ళు ఉండాలి అని నాని రెడ్డి కామెంట్ చేశారు చిన్నోడు ఆయన చిన్నోడు నాకంటే ముందు నుంచి కూడా ఎమ్మెల్యే కావాలనుకున్నాడు పాపం నా తర్వాత అయిండు ఏదో అదృష్టం కొద్దీ అయిండు నేను ఆయన ఏమీ అనుదరించుకోలేదు ఎందుకు అని అంటే ఆయన విఘ్నతే వదిలేస్తాం అందుకంటే నేను